శివుడు అర్జునుడి గురించి సైంధవుడికి ఏమని వివరించాడో మీకు తెలుసా? పాండవులపై కోపంతో సైంధవుడు పరమశివుడిని ప్రసన్నం చేసుకోవడానికి కఠోరమైన తపస్సు చేసి పాండవులను ఓడించే వరం కోరుకుంటాడు. శివుడు ప్రత్యక్షమై సైంధవుడు కోరిక విని ఆశ్చర్యపోతాడు. పాండవులు గొప్ప పౌరుషం కారణంగా వారిని ఓడించే వరం ఇవ్వటం సృష్టి విరుద్ధమని ఆయన వివరించాడు. శివుడు ప్రత్యేకంగా మాట్లాడుతూ పాండవులందరూ ఒక ఎత్తు అయితే అర్జునుడు మాత్రం ఒక ఎత్తు అని చెప్పాడు. అర్జునుడితో తాను గెలవడం కష్టమని శివుడు సైంధవుడికి స్పష్టంగా చెప్పాడు. చివరకు పరమశివుడు సైంధవుడికి మిగతా నలుగురు పాండవులు ఒక్కరోజు యుద్ధంలో గెలిచే వరం ఇస్తాను అని అంటాడు. అర్జునుడికి మాత్రం మినహాయించాడు. అర్జునుడి పేరును శివుడు అంత గొప్పగా చెప్పడానికి కారణం అర్జునుడు అంతకు ముందే పరమశివుడితో యుద్ధం చేసి ఓడిపోయాడు. ఆ పోరాటంలో అర్జునుడు ఎంతటి ధైర్యవంతుడో శివుడికి అర్థమవుతుంది. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాండవులంటే మీకు ఇష్టమైతే కామెంట్ చేయండి.